గురుప్రకాశ భక్తపోష గూఢమంత్రసారమౌ వరమ్ము నిమ్ము నిత్యభృత్యపాలకా మహాకపి పరార్థమున్ గుణమ్ము చేసి బంటునై తపించెదన్ తరింపజేయుమయ్య సామి దైవమై హరీశ్వరా.
శ్రీ ఆంజనేయ స్వామిని గురురూపమును దర్శించి వర్ణిస్తూ ప్రార్థిస్తూ వ్రాసిన పద్యమిది పంచచామర ఛందస్సులో. స్వామి, గురువులోకెల్లా శ్రేష్ఠుడవు, నిత్యము నీ సేవకులను పరిపాలించు వానరాగ్ర, అద్భుతమైనటువంటిది తరింపజేయనటువంటిది అవు మంత్రము ఏదైతే ఉన్నదో ఆ మంత్రసారమును నీ భక్తులకు వరమవలే ఇచ్చి వారిని తరింపజేయుమా స్వామి హరీశ్వర.
విరోధి సంగమర్ధనా కపీంద్ర భీకరాకృతించరించి గూల్చితీవు వైరి సైన్య సంఘమున్ బలాఢ్య రాక్షస స్వజమ్ములేరులై చలంగె మేదినిన్ పరాత్పరా పరాక్రమాధిపాభళ హరీశ్వరా.
యుద్ధ సమయములో వీరహనుమానుని పరాక్రమమును కీర్తిస్తూ పంచచామర రీతిలో వ్రాసిన పద్యమిది. విరోధి సంగమర్దన అనగా శత్రు సైన్యములను వధించువాడా కపీంద్ర, అష్టసిద్ధులను పొందిన నీవు గరిమాసిద్ధిచే యుద్ధములో భీకర రూపమును దాల్చి రాక్షస సేనలను హతమార్చితివి. నీ పరాక్రమ ఫలితముగా తీవ్రముగా గాయపడిన నేలకూలిన ఆ రాక్షసుల స్వజము అనగా రక్తము నేలపై ఏరులై పారెను. హరీశ్వర, అత్యంత శ్రేష్ఠుడవైన నీ పరాక్రమమునకు వందనములు.
వరప్రదాత స్వామి కార్యపాలనా ప్రియోత్సుకాతిరేకతన్ రగిల్చితీవు దేవ లంకనాపురమ్ము దత్తరమ్ము నిట్టటుంచలంగె దైత్యులందరున్ వడిన్ విరాట్ స్వరూప అట్లు గూల్చు భీతినో హరీశ్వరా.
చూసి రమ్మంటే కాల్చి వచ్చెనట అని నానుడి. జానకీమాత జాడ తెలుసుకొనిన హనుమత్స్వామి లంకాదహనము చేసెను. ఆ ఘట్టమును వర్ణిస్తూ పంచచామర ఛందస్సులోని పద్యమిది. శ్రీరామకార్యమును తలదాల్చి ఎంతో ఉత్సాహముతో ఆ లంకాపురమును అగ్నిదేవునకు సమర్పించితివి. ఆ సమయంలో ఏమి చేయాలో తెలియని ఆ రక్కసమూకలు తత్తరపాటుతో అటూ ఇటూ చెల్లాచెదురై పరుగులు తీసిరి. వరప్రదాత, అదే విధముగా మా యందు ఉన్న భయమును కూడా పారద్రోలు మా హరీశ్వర.
తరమ్ము కాదు వైరి కృత్య దౌష్ట్యముల్ భరించుటే తరింపనీదు పాదధూళి దారి చూపు తాకినన్ వరమ్మునిచ్చి ఆదరించు బాధలందు భక్తులన్ నరారి గర్వ చర్వణ సనాతనా హరీశ్వరా.
ఆర్తితో శ్రీ ఆంజనేయ స్వామిని వేడుకుంటున్న పద్యం పంచచామర ఛందస్సులో. స్వామి, శత్రుసంగములు చేయు దుష్కార్యమును భరించుట మా తరము కాదు. శిష్టరక్షణ చేయు నీ యొక్క పాదధూళి తాకినంతనే మాకు కష్టములు తొలగి మా జన్మలు తరింపజేయబడును. నరారి గర్వచర్వణ అనగా మానవులకు శత్రువులైన వారి గర్వమును అణుచువాడా, నీ భక్తుల బాధలను తీర్చి వరములిచ్చి ఆదరించుమా హరీశ్వర.